Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం లాంచింగ్ డే సందర్భంగా ఈ టెస్ట్ సిరీస్ అనేది 69 రూపాయలకే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఇంకొక 2 డేస్ అయితే ఎక్స్టెండ్ చేశాం. సో దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకైతే వివరణ ఉంటుంది. ప్రతి టెస్ట్కు 30 ప్రశ్నల చొప్పున మొత్తం 12 టెస్టులు ఉంటాయి. 3 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. గ్రాండ్ టెస్టులు వచ్చేసి 150 మార్క్స్కి అయితే ఉంటాయి. ఒక టెస్ట్ను మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. మనం అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. మనం డేట్ అండ్ అదేవిధంగా టైం ఇచ్చాం. ఆ డేట్ అండ్ టైం వైజ్గా అయితే టెస్టులు అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీరు మొబైల్లో రాసుకోవచ్చు, ల్యాప్టాప్ ద్వారా కూడా వీటిని మీరు అటెంప్ట్ చేయవచ్చు. ఇంకా అవే కాకుండా ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ పీడిఎఫ్స్, కేవలం పీడిఎఫ్స్ కావాలనుకుంటే 99 రూపీస్కి మీరు దీన్ని పొందవచ్చు. పీడిఎఫ్తో పాటుగా ఆన్లైన్ టెస్ట్లు కూడా కావాలనుకుంటే 149 రూపీస్ అయితే ఉంది. ఇటీవల జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో మనం ఎకానమీ టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే మన టెస్ట్ సిరీస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. ఇక దాంతోపాటు పాలిటిక్స్ సంబంధించి కనుక మీరు చూసినట్లయితే 99 రూపీస్కి మనం అందిస్తున్నాం. సో ఇది కూడా పాలిటీలో మీకు PDFs and online test series కావాలనుకుంటే 149 రూపీస్ అయితే ఉంది. దీని నుంచి కూడా మనకు చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా 125 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూసి నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్ వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే డిఓఓ గ్రేడ్ 2 ఫలితాలు ప్రకటించినటువంటి TGPSC అంటే ఇక్కడ మనం చూడవచ్చు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలను అయితే మనకు నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పీడిఎఫ్ ఆల్రెడీ నేను మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. 53 పోస్టులకు సంబంధించి 1,06,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. సో వీటికి సంబంధించి మనకు మల్టీ జోన్ 1 కావచ్చు, మల్టీ జోన్ 2 వైజ్గా అయితే ఈ ఫలితాలు అయితే రిలీజ్ చేశారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమందికి అయితే ఉద్యోగాలు రావడం జరిగింది. వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ చేశారు, కొంతమంది కూడా కాల్ చేయడం జరిగింది. ఉద్యోగాలు పొందిన అభ్యర్థులందరికీ కంగ్రాచులేషన్. ఇక దాంతోపాటు ఇంకా మనకు TGPSC నుంచి మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. జేఎల్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, పాలిటెక్నిక్ ఉద్యోగాలకు సంబంధించిన 2 అప్డేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పాలిటెక్నిక్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే సెకండ్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ జేఎల్ జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి ఫోర్త్ స్పెల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ కూడా అయితే ఉంది. ఇది హిందీ సబ్జెక్టుకు సంబంధించి అయితే ఇక్కడ ఉంది. సో వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే నేను TGPSC నుంచి వచ్చి ఇంకా ఇతర అప్డేట్ కూడా నేను ఎప్పటికప్పుడు అక్కడ పోస్ట్ చేస్తుంటాను కనుక సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. మీరు మీ యొక్క టెలిగ్రామ్ యాప్లో SJ tutorial official అని కనుక మీరు సెట్ చేసినట్లయితే మన ఛానల్ లోగో గ్రీన్ కలర్ లోగో తోటి కనబడుతుంది. దాంట్లో మీరు జాయిన్ కాండి. దాంట్లో నేను చాలా రకాల అప్డేట్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ 4న పెద్దపల్లిలో యువశక్తి సభ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి, 9,000 మందికి నియామక పత్రాల అందజేత, ఏర్పాట్లపై మంత్రి శ్రీధర్ బాబు ఉన్నత స్థాయి సమీక్ష అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే డిసెంబర్ 4వ తేదీన పెద్దపల్లిలో నిర్వహించేటువంటి యువశక్తి సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరై దాదాపుగా 9,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేస్తారని చెప్పేసి IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సభ ఏర్పాట్లపై నిన్న శుక్రవారం సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశాన్ని కూడా నిర్వహించారంట. అయితే దీనిలో భాగంగా మనకు గ్రూప్ 4లో ఉద్యోగాలు పొందినటువంటి ఎవరైతే 8,143 మంది కావచ్చు, అదేవిధంగా 442 సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ అండ్ సింగరేణిలో ఉద్యోగాలు పొందిన వారికి సీఎం చేతుల మీదుగా ఈ నియామక పత్రాలు అందజేస్తారని చెప్పేసి తెలిపారు. దాంతోపాటుగా మనకు ఏదైతే స్కిల్ యూనివర్సిటీ ఉంది కదా, దానికి సంబంధించి ఎవరైతే భాగస్వామ్యమయ్యేటువంటి సంస్థలు ఉన్నాయి కదా, ఆ 7 ఏజెన్సీలకు సంబంధించినటువంటి ఒప్పంద పత్రాలపై కూడా సంతకం చేస్తారు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఉంది. ఇది గ్రూప్ 4కు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేది మనకు డిసెంబర్ 4న పెద్దపల్లిలో జరగబోయేటువంటి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అందజేయబోతున్నారు. సో అది మా సొంత జిల్లా కనుక నేను కూడా దానికి హాజరయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎవరైతే అభ్యర్థులు, చాలామంది అభ్యర్థులు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ గ్రూప్ 4 ఉద్యోగాలు అయితే పొందారు, పర్సనల్గా కూడా కాల్ చేశారు. ఒకవేళ మీకు వీలుంటే అక్కడ నన్ను కలిసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ సభకు నేను కూడా ఆ రోజు హాజరయ్యేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వచ్చే నెల 7న భారీ ఉద్యోగ మేళా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. శాతవాహన యూనివర్సిటీలో వచ్చే నెల 7న భారీ ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు university vice chancellor professor Umesh Kumar తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో భాగంగా IT కావచ్చు, బ్యాంకింగ్ కోర్సు, ఇంకా నర్సింగ్, రీటైల్ ఇలా పలు రంగాల్లో 50 సంస్థలలో ఉద్యోగాలకు సంబంధించి దాదాపుగా 5,000 మందికి ఉద్యోగాలు కల్పించేందుకు ఈ జాబ్ మేళా అయితే కండక్ట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి ఇంటర్వ్యూలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఒక ప్రకటనలు అయితే పేర్కొన్నారు. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఇక్కడ మనం ఈ ఫోన్ నెంబర్స్ కాల్ చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. మీరు ఈ నెంబర్లకు కాల్ చేసి ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగి ఆ డౌట్స్ కూడా మీరు క్లారిఫై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జీవో 317 బదిలీలకు సీఎం గ్రీన్ సిగ్నల్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో జీవో 317 ఉత్తర్వుల కారణంగా నష్టపోయినటువంటి ఎవరైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ జీవో అమలుతో ఇబ్బంది పడినటువంటి భార్యాభర్తలు కావచ్చు, అదేవిధంగా మ్యూచువల్ అనారోగ్య కారణాలు ఉన్నటువంటి ఉద్యోగుల బదిలీకి సంబంధించి దసరం ఏదైతే ఆ దస్త్రం పైన మనకు సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి కూడా వచ్చింది. పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పరిష్కరించాలి. సో రాష్ట్రంలో పంచాయతీ కార్యదర్శుల సమస్యలను వెంటనే పరిష్కరించి 317 జీవో బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి టీఎన్జీఓ అధ్యక్షుడు ఇక్కడ జగదీశ్వర్ డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఈసారికి పాత విధానంలోనే 10 పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంతర్గత మార్కుల తొలగింపు, ప్రస్తుతం గ్రేడింగ్ విధానం మాత్రమే ఎత్తివేత, విద్యాశాఖ సవరణ ఉత్తర్వులు జారీ. సో మనం నేను చూసినట్లయితే ఏదైతే ఈ గ్రేడింగ్ విధానంతో పాటుగా మనకి ఇంటర్నల్ మార్క్స్ కూడా తొలగించి 100 మార్కులకి ఎగ్జామ్ పెడతామని చెప్పేసి ఒక జీవోనైతే మనకు విద్యాశాఖ అయితే జారీ చేసింది. దాన్ని ఇప్పుడు కొంచెం సవరించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరానికి సంబంధించి ఇంటర్నల్ మార్క్స్ అయితే ఉంటాయి, 20 మార్క్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా 80 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఈ ఇయర్కి మాత్రం అదేవిధంగా ఉంటుందంట. నెక్స్ట్ ఇయర్ దీన్ని చేంజ్ చేయబోతున్నారు. కాకపోతే ఈ గ్రేడింగ్ విధానం నుంచి మార్క్స్ విధానాన్ని అయితే అమలు చేస్తామని చెప్పేసి ఈ ఇయర్కి సంబంధించి అయితే ఇక్కడ మనకు విద్యాశాఖ అయితే ఒక ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే భారతదేశ చరిత్రకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నమస్తే తెలంగాణలో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అండ్ తెలంగాణ చరిత్రకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఇక దాంతోపాటు ఇక్కడ ఈనాడు ప్రతిభలో మరొక ఆర్టికల్ కూడా చూడవచ్చు, జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ అయితే ఉంది. అండ్ విపత్తు నిర్వహణకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటిని కూడా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉత్తమ పిఎస్గా షాలిబండ టానా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. జాతీయ స్థాయిలో 8వ స్థానం. సిపి పోలీసులను అభినందించినటువంటి డీజీపీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. దేశవ్యాప్తంగా షాలిబండ పిఎస్ ఉత్తమ పోలీస్ స్టేషన్గా గుర్తింపు లభించడం అభినందనీయమని డీజీపీ స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్లో ఉన్నటువంటి షాలిబండ పోలీస్ స్టేషన్ దేశంలోనే మనకు 8వ ఉత్తమ పిఎస్గా ఖ్యాతి గడించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఇటీవల హోంశాఖ రిలీజ్ చేసినటువంటి అంటే దేశంలో ఉత్తమ పోలీస్ స్టేషన్లకు సంబంధించి ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. సో దానిలో మనకు తెలంగాణకు సంబంధించినటువంటి ఈ షాలిబండ పోలీస్ స్టేషన్ ఉంది కదా, అది జాతీయ స్థాయిలో 8వ స్థానాన్ని అయితే పొందడం జరిగింది. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే ఐరాస శాంతి నిర్మాణ కమిషన్కు మళ్ళీ భారత్ ఎన్నిక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. 2025-26 సంవత్సరానికి గాను ఐక్యరాజ్య సమితి శాంతి నిర్మాణ కమిషన్, దాన్ని మనం PBC అని చెప్పేసి అంటాం. సో భారత్ మరోసారి అయితే ఎన్నికైంది. ప్రస్తుతం ఈ కమిషన్లో భారత్ సభ్యత్వం ఈ ఏడాది డిసెంబర్ 31 తోటి ముగియనుంది. అయితే ఐరాస వ్యవస్థాపక సభ్య దేశాల్లో ఒకటైనటువంటి భారత్ ఐరాస శాంతి పరిరక్షణ దళాల్లో కీలకంగా వ్యవహరిస్తుంది. అయితే ఈ పీబీసీకి 2025-26 కాలానికి కూడా మరోసారి భారత్ ఎన్నికైనట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఐరాస అనేది ఎప్పుడు ఏర్పడింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఐరాసలో ఎన్ని విభాగాలు ఉంటాయనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ యువతలో తగ్గుతున్నటువంటి నిరుద్యోగం అంటూ ఇక్కడ ఒక నివేదిక అయితే మనకు రావడం జరిగింది. ఏడాదిలో 22.9% నుంచి 18.1%కి, రాష్ట్ర సగటు నిరుద్యోగం 6.6%. కేంద్ర కార్మిక బలగం త్రైమాసిక నివేదికలో వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో చదువుతున్నటువంటి 15 నుంచి 29 ఏళ్ల యువతలో నిరుద్యోగం కొంత తగ్గుముఖం పట్టిందంటే ఇక్కడ చూడవచ్చు. గత ఏడాది జూలై సెప్టెంబర్ 2023తో పోలిస్తే నిరుద్యోగ రేటు 22.9% నుంచి 18.1%కి తగ్గిందంట. జాతీయ కార్మిక బలగం ఏదైతే మనకు త్రైమాసిక నివేదిక ఉంది కదా, దానిలో ఆ నివేదికలో ఈ వివరాలు అయితే వెల్లడించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఓవరాల్గా చూసినప్పుడు రాష్ట్ర సగటు నిరుద్యోగం కనుక చూసినట్లయితే 6.6% ఉందంటే ఇది గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇంజనీరింగ్ అద్భుతం అంటే ఇక్కడ చూడవచ్చు. కొత్త పంబన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకు తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరంలో నిర్మించినటువంటి కొత్త పంబన్ వంతెన అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది భారత్లో తొలి వెర్టికల్ లిఫ్ట్ రైల్వే సముద్ర వంతెన అని, ఇది ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతమని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అభివర్ణించినట్టు ఇక్కడ చూడవచ్చు. త్వరలో అందుబాటులోకి రానున్నటువంటి 2 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ వంతెన వల్ల పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆయన వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి ఎక్కడ అండ్ దీని యొక్క లెంత్ ఎంత అనేది ఇంపార్టెంట్, 2 కిలోమీటర్స్ అని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే చిన్నారుల సామాజిక మాధ్యమాల నిషేధ బిల్లుకు ఆస్ట్రేలియా సెనేట్ ఆమోదం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే చిన్నారులు సామాజిక మాధ్యమాలు వినియోగించకుండా నిషేధించడానికి ఉద్దేశించిన బిల్లును గురువారం ఆస్ట్రేలియా సెనేట్ ఆమోదించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే డైరెక్ట్గా ఇది ఏ దేశం తీసుకొచ్చిందని చెప్పేసి అంటాడు, ఆస్ట్రేలియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. 16 ఏళ్ల లోపు ఎవరైతే చిన్నారులు ఈ సామాజిక మాధ్యమాల నుంచి దూరంగా ఉంచాలనే లక్ష్యంతో మనకు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ బిల్లును అయితే తీసుకొచ్చింది కనుక ఇక్కడ దేశం పేరు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించినటువంటి డొనాల్డ్ ట్రంప్ వైద్య పరిశోధన పర్యవేక్షించేటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ దీనికి సంబంధించి నెక్స్ట్ డైరెక్టర్గా మనకు భారతీయ మూలాలు ఉన్నటువంటి జై భట్టాచార్యలను నియమించినట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకొని ఆల్రెడీ మనం దీన్ని 3 డేస్ బ్యాక్ చూసాం, చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో భారత పేసర్ బుమ్రా తిరిగి నెంబర్ 1 స్థానాన్ని పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. 2024 నవంబర్ 27న ప్రకటించినటువంటి జాబితాలో 2 స్థానాలు మెరుగు చేసుకొని ఫస్ట్ ర్యాంక్ పొందినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత రబాడా సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అండ్ అదేవిధంగా హెజిల్వుడ్ థర్డ్ ప్లేస్లో, రవిచంద్రన్ అశ్విన్ వరుసగా తర్వాతి స్థానంలో ఉన్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం సాధిస్తున్నటువంటి ప్రగతి, మన్ కీ బాత్ లాంటి రేడియో కార్యక్రమాల ద్వారా మోదీ ప్రజలకు చేరువవుతున్నటువంటి విధానం పైన మనకు మోదీ లాగ్ అనేటువంటి ఒక పుస్తకావిష్కరణ అనేది ఇటీవల లండన్లో జరగడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఈ పుస్తకం పేరు గుర్తుంచుకోండి. సో ఇది మనకు వికసిత్ భారతదేశం కోసం చర్చలు అనేటువంటి ఉపశీర్షికతో ఈ పుస్తకాన్ని మనకు డాక్టర్ అశ్విన్ ఫెర్నాండెజ్ అనేటువంటి వ్యక్తి రాయడం జరిగింది. ఈ రాసినటువంటి వ్యక్తి చాలా చాలా ఇంపార్టెంట్, నేరుగా ఎవరు రాశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఈ నేమ్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు దేశంలోనే అత్యుత్తమ సహకార బ్యాంకు ఎంపికైంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. 2024 నవంబర్ 25న ఢిల్లీలోని ప్రగతి మైదాన్ భారత వేదికపై కేంద్ర హోంశాఖ అదేవిధంగా సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈ కేడీసీబీ చైర్మన్ కొండూరి రవీందర్ రావు, అదేవిధంగా CEO సత్యనారాయణరావులకు ఈ అవార్డును అందజేశారంట. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి, సో దేశంలోనే అత్యుత్తమ సహకార బ్యాంకు ఇటీవల ఏ బ్యాంకు తెలంగాణ నుంచి ఎంపికైందని చెప్పేసి అంటాడు. కరీంనగర్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అనేటువంటిది ఎంపిక కావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన ఆఫర్ ఇంకొక 2 డేస్ ఉంది. ఎకానమీ కావచ్చు, పాలిటీ, మీకు economy and polity test series అయితే చాలా ఎక్సలెంట్గా యూజ్ అయితే ఆల్రెడీ మనం గ్రూప్ 3లో మన టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరిగింది. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.